నమ్మకమైన యేసుప్రభు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో ఆత్మీయ సత్యాలను తలపోసుకుని ఒక చిన్న మరి క్లుప్తంగా భారతదేశానికి వచ్చిన ఒక విదేశీయురాలు మిషనరీ జీవితం కూడా తెలుసుకొని మరి మన బైబిల్ పరంగా ఒక భక్తురాలు యొక్క జీవితాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. అయితే మన ప్రతి ఒక్కరిలో మంచి చెడు రెండు ఉంటాయి. మనం మంచి చూడాలి కానీ మంచిని అలవాటు చేసుకోవాలి అని జ్ఞాపకం చేసుకోవాలి. అదుపులేని ఆలోచనల ప్రమాదం అని జ్ఞాపకం ఉంచుకొని పరిమితంగా ఆలోచించుకోవాలి. వివేకంతో జీవిస్తే మరి మరణానికి కూడా భయపడకుండా ప్రభు వైపు చూస్తూ సాగిపోగలం. జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకూడదు. సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరు. ఎవరి సమయంలో వాళ్ళు వచ్చినప్పుడు ప్రకాశిస్తారు. ఎవరి విలువ వారిదే. సంతృప్తి సహితమైన జీవితాన్ని పోల్చుకోకుండా జీవించడం మనం ఇష్టపడాలి. నీవు ఇతరుల కోసం దీపం వెలిగిస్తే అది నీకు కూడా దారి చూపిస్తుంది. నువ్వు మాట్లాడే మాట నిజమైనదిగా, అవసరమైనదిగా, మృదువుగా ఉండాలి. ప్రేమను అడిగేవారిగా ఉండాలి, ఉండకూడదు, కానీ ప్రేమను ఇచ్చేవారిగా ఉండాలి. అడుక్కునే వాళ్ళగా ప్రేమను మనం ఆశపడకూడదు. ప్రేమను అందించే వాళ్ళుగా క్రీస్తు అదే చేశారు కదా. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. ప్రియమైన వారి వల్ల సంతోషమే కాదు, దుఃఖాలు, బాధ, కష్టాలు ఉంటేనే మనం అర్థం చేసుకొని జ్ఞానంతో జీవించాలి. సాయం చేసేవాడు దేవుని యొక్క అనుచరుడు, మంచి మాటలుగా చెప్పేవాడు గురువు, నీతిగా బతికేవాడు మనిషి. అయితే నాలుక పదునైన కత్తి లాంటిది, మరి రక్తం తీయకుండా చంపేస్తుంది. అందుకనే నాలుక అగ్ని వంటిది అన్నాడు యాకోబులో. కాబట్టి మన మాట సమయోచితంగా, విలువైన మాటగా, తేనెతో కూడిన రుచికరమైన మాటగా, సమయోచితమైన మాటగా మరి ఉండటానికి ఇష్టపడాలి. నిజమైన ప్రేమ అవగాహన నుంచే పుడుతుంది. ప్రభు మనకేం చెప్పారు? చెడుతాన్ని మానుకోమని, మంచిదాన్ని అలవర్చుకోమని, పాపం నుండి పారిపోమని, పరిశుద్ధత కాపాడుకోమని, శత్రువుతో సమాధానపడాలని చెప్పాడు. నిజంగా ధన్యతలు మరి కొండ మీద ప్రసంగంలో చెప్పిన ధన్యతలే కాదు, ఇంకా ఎన్నో ధన్యతలు బైబిల్లో చాలా విలువగా చెప్పారు. ధన్యులంటే ఏంటి? ఆనందకరమైన స్థితిలో ఉండేవారు, దేవుని ఆశీర్వాదం పొందేవారు అని అర్థం. పరిశుద్ధ గ్రంథంలో పరిశీలిస్తే సుమారు 90 వాక్యాల్లో మరి దేవుడు ఉచితంగా అనుగ్రహించే ధన్యతల గురించి వివరించారు. ఆ ధన్యతలు ఆలోచిస్తే దేవుడు తన కృప ద్వారా అనుగ్రహించే ధన్యతలు ఎన్నో ఉన్నాయి. దేవుడు తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. మనం ఎంత ధన్యులమండి? మన దేవుడు సజీవు దేవుడి కుమారుడైన క్రీస్తు అని పరలోకంలో తండ్రి ఎవరికి బయలుపరచునో వారు ధన్యులు అన్నాడు. క్రియలు లేకుండా దేవుడు ఎవడైనా నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడు అన్నాడు. విశ్వాస ప్రవర్తించి క్రియ పొందుకోవాల్సిన ధన్యతలు కూడా ఉన్నాయి. క్రీస్తు విషయం అభ్యంతరపడని వాడు ధన్యుడు.
యేసు తృణీకరించక ఆయన ఆశ్రయించి విశ్వాస ధన్యుడు. యెహోవా యందు భయభక్తులు కలవాడు ధన్యుడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడుచుకున్న వారందరూ ధన్యులు. మరి దేవుని వాక్యము సెలవిస్తుంది, మరి భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సేవించడం ఆవశ్యకము. ఆయన శరీరధారి అయిన దినాల్లో భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడ్డాడు. పిల్లలు, పెద్దలు, వృద్ధులు, లోకులు అందరూ కూడా భయభక్తులుగా జీవించాలని కోరుకుంటున్నాడు. అయితే కొందరు దేవుని యెడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి నేర్చుకున్నవి. దేవుని కృప కలిగి వినయ విధేయతలతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయడం. మనము మన హృదయములో నా యెడల భయభక్తులు పుట్టించను అని కూడా యిర్మీయా 32:40లో చెప్పాడు. భయభక్తులు జీవించడనగా చరిత్రను అసహించుకోవాలి, యథార్థంగా ప్రవర్తించాలి, నోటిని పెదవులను జాగ్రత్తగా కాసుకోవాలి, కీడు చేయటం మాని మేలు చేయాలి, సమాధానంగా ఉండకు తాపత్రయపడాలి. మరి విక్టోరియా మహారాణి భర్తను ఎంతో గౌరవించింది. ఆయన చనిపోయిన వార్త తెలియగానే మోకరించి ఆయన రాజ్యాన్ని పరిపాలించే శక్తిని, తన గొప్ప రాజ్యాన్ని పరిపాలించడానికి శక్తి యుక్తులు దయచేయమని సొలొమోను వలె చక్కగా దీనంగా ప్రార్థించిందట. దేవుడు ఆమెను ఎంతగానో దీవించారంటే సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి మహారాణి అయింది. చనిపోయిన లాజరును బ్రతికించాలంటే అడ్డుగా ఉన్న రాయిని తొలగించారు కదా, అట్లే మన ముందున్న ఆయనకు ఉన్న అడ్డుగా ఉండే రాళ్ళు బలహీనతలన్నీ తొలగించుకుంటేనే యథార్థవంతులం కాగలము. ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయం అర్హత గల వారి కోసమే ఖర్చు పెట్టాలి. ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులు బయటకు తీసుకురావడానికి దేవుడు కష్టం అనిపించలేదుగా. దేవునికి వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ నైజ స్వభావాలు తీసివేయడం చాలా కష్టమైంది. అట్లాగే నేటి క్రైస్తవులు కూడా బాప్తిసం ఇవ్వడం ఈజీగానే ఉంది, కానీ వాళ్ళలో ఉండే నీచమైన సహజ స్వభావాలు పోగొట్టుకోవడం చాలా కష్టంగానే ఉంటుంది. మరి పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప కాదు, మంచిగా బతకడం గొప్ప కాదు, మరి మంచిది పంచటం మరి పంచి బతకటం గొప్ప. మనకు మనమే గొప్ప అనుకోకూడదు. నలుగురు మన గురించి గొప్పగా చెప్పుకుంటేనే గొప్ప. జనము దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్లేదు, కానీ మనసాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బతకగలిగితే అదే గొప్ప జీవితం. అదృష్టం వల్ల వచ్చింది అహంకారం కలిగిస్తుంది, తెలివితో వచ్చింది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించిందేమో సంతృప్తినిస్తుంది. జ్ఞానాన్ని మించిన సంపద లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, నవ్వును మించిన ఔషధం లేదు అన్నారు. అయితే అసాధ్యమైన భావన మనసులో తొలగించి దేవుని వైపు చూస్తూ ఉండాలి. అయితే ఒక మిషనరీ, ఆవిడ పేరు మరి ఫ్యానీ అనే ఫాన్నీ జాన్ బట్లర్ అనే ఆవిడ మరి లండన్ దేశానికి సంబంధించిన ఆవిడ భారతదేశం వచ్చారు. ఆవిడ 1850లో జన్మించారు, 1889లో చనిపోయారు. అయితే ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశంగా మొదటగా వచ్చి వైద్య మిషనరీగా సేవ చేశారట. ఆవిడ మార్గదర్శకురాలుగా జీవించి ఫానీ జేన్ బట్లర్ ఆవిడ 13 ఏళ్లకే దేవుణ్ణి నమ్ముకుని ఆవిడ 14 ఏళ్లలోనే ఆదివారపు బైబిల్ సండే స్కూల్కి టీచర్గా ఉండిందట. ఆమె చిన్న వయసులోనే ఆమె మిషనరీ పట్ల ఆసక్తి కలిగి చైనా వెళ్లిన పలువురు మిషనరీలను ఆమె కలుసుకోవడం జరిగిందట. మిషనరీ అవ్వాలని ఆమెకు ఆసక్తి మరింత పెరిగిందట. విదేశాల్లో మహిళగా మిషనరీగా ఉండాలంటే ముఖ్యంగా వైద్య రంగంలో సేవ చేయాలని ఎంతో అవసరాన్ని గ్రహించి ఆవిడ డాక్టర్గా అవ్వాలని నిర్ణయించుకుందట. వైద్యశాస్త్ర శిక్ష పొందుటకు గాను Fanny London School of Medicine ఆ కళాశాల చేరిందట. 1880లో పట్టభద్రురాలై ఆమె ఇండియన్ ఫీమేల్ నార్మల్ సొసైటీ అనే తరఫున భారతదేశానికి మిషనరీగా పంపబడిందట. భారతదేశంలో మొదటిగా వచ్చిన స్థలము జబల్పూర్. తర్వాత ఆమె భాగల్పూర్కు వెళ్లారు. అనేక వైద్య కేంద్రాలు ప్రారంభించి ఆమె ప్రతి ఏటా వేలాది మంది రోగులకు చికిత్స చేసేవారట. చికిత్స చేస్తున్నప్పుడు వారితో మతపరమైన సంభాషణ ప్రారంభించి ఆత్మ జాగరిగా పనిచేసేవారట. తద్వారా సువార్త పంచుకుంటూ ఆవిడ వేలాది మందికి, మరి ముఖ్యంగా స్త్రీలకు సువార్త అందించారట. అప్పుడు సమాజంలో మరి క్రైస్తవులకు అనుమతించడం కష్టంగానే ఉండేది. ఆమె ఆసుపత్రి కొరకు చిన్న ఇంటిని తీసుకుని అద్దెగా గుర్రం మీద కానీ లేక పడవ మీద కానీ రోజు 4 మైళ్ళ దూరం ప్రయాణం చేసి చిన్న చిన్న ఊళ్ళు చేరుకుని ఆ చికిత్స చేసేవాళ్ళరట. 1987లో కొంతకాలం ఇంగ్లాండ్ వెళ్ళి తర్వాత తిరిగి వచ్చి ఆమె కాశ్మీర్కి వెళ్ళి అక్కడ వైద్య మిషనరీగా సేవలు అందించారట. అక్కడ సేవ చేసిన తర్వాత నార్త్ ఇండియాలోని మొదటి 7 నెలల్లోనే ఆమె 8,000 మందికి రోజులకు చికిత్స చేసి 500 ఆపరేషన్లు చేశారట. అక్కడ గొప్ప అవసరత చూసి ఇజబెల్లా బర్డ్ మిషన్ అనే ఆసుపత్రి నిర్మించవలనని ఫ్యానీని అడిగారట. వారి ఇద్దరు కలిసి ఆ నిధులు సేకరించి పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలతో కూడుకున్న మొట్టమొదటి ఆసుపత్రి జాన్ బిషప్ మెమోరియల్ హాస్పిటల్ నిర్మించారట. మార్గదర్శకమైన ఆమె శ్రమ ఎంతో మంది భారతీయ మహిళలకు గతంలో అందుబాటులో లేని వైద్య సంరక్షణలో అందరూ పొందటానికి ద్వారాలు తెరవబడ్డాయట. అంతేకాదు, ఆత్మ దేహములకు రెండింటికి అంటే శారీరక స్వస్థత, ఆత్మీయ స్వస్థత, పాప రోగాల నుంచి విడుదల పొందటానికి ఆవిడ ఆత్మ జాగరిగా పనిచేసి అనేక మంది క్రీస్తు వైపు తిప్పుతున్నటువంటి గొప్ప వ్యక్తిగా గుర్తింపబడ్డారు. భారతదేశానికి చేసిన మిషనరీల్లో ఆవిడ గొప్ప పేరు పొందారు. శారీరక రోగాల నుంచి పాప రోగాల నుంచి స్వస్థ పొందుటకు సహాయపడి ఆమె 1989లో తీవ్ర రోగంతో బాధపడిన తుది శ్వాస వరకు ఆమె ఎంతో మహిళలకు స్ఫూర్తినిచ్చి ధైర్యపరిచి దేవుని నమ్ముకోవడానికి సజీవ యాగంగా ఆమె జీవితాన్ని సమర్పించుకున్నారు. మన జీవితంలో మన ప్రభు కొరకు ఏం చేయగలుగుతున్నాం? దేనంత జీవితాన్ని, మంచి జీవితాన్ని మనకిచ్చి ఇంత మంచి కుటుంబాన్ని, ఉద్యోగాల్ని, మరి ప్రకృతిని ఎన్ని సమృద్ధిగా ఇచ్చిన దేవునికి మనం ఏం చేయగలుగుతున్నాం? ప్రభు కొరకు స్వార్థంగా జీవిస్తున్నామా? నిస్వార్థంగా ప్రభు కొరకు మన వంతు ఏ రకంగా సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాం? మరి ఇతరులకు పరిచయం చేయగలుగుతున్నాం? ఇతరులను ప్రభావితం చేసే రీతిగా మనం ఏ కార్యక్రమాలు తలపడుతున్నామో ఒక్కసారి సంరక్షణ చేసుకుని ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభువుని మెచ్చే రీతిగా జీవించి మన తదనంతరం ఒక చక్కని జీవిత చరిత్ర లెగసీ మిగిల్చే రీతిగా మనం బ్రతుకుదాం. అట్టి కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించుగాక. అటువంటి ధన్యత ధన్యులంగా జీవిద్దాం. అటువంటి మరి జీవితం స్ఫూర్తినివ్వడానికి రోజువారీ ఎన్నో తలంపులు మనల్ని ప్రభు మనకి ఇస్తున్నారు. ఈ విధంగా ప్రభు ధ్యానంలో ఆధ్యాత్మికత పొంది ఆత్మీయంగా బలవంతులవుదాం, వర్ధిల్లుదాం.
అయితే ఈ దినాన్న ఒక చక్కని టాపిక్ని మీ ముందు ఉంచాలని కోరుకుంటున్నానండి. మరి చాలా ఆశ్చర్యకరమైనటువంటి చిన్న వస్తువుల ద్వారా మనం నేర్చుకునే గంభీరమైన సత్యాలు ఏంటంటే, మరి ఒక ఇంట్లో ఒక పెద్దలు కానీ చిన్నలు కట్టుకున్నామంటే ఆ దాంట్లో కొన్ని వస్తువులు పెట్టుకుంటాం, అది మన నిండుగా దానికి విలువిస్తుంది. అదే రకంగా మనం షునేం అనే ఊర్లో ఉండే ఘనురాలు మరి తను కూడా మరి 2 రాజుల 4:8 నుంచి 10 వరకు ఉండే వచనాల్లో మరి ఎలీషా ప్రవక్తకు ఒక గదిని సిద్ధం చేయమని, గది నివాసము ఉండటానికి అంత చక్కని ఆలోచన ఆ స్త్రీ కలిగింది. పేరు లేదు కానీ ఘనురాలు. ఆవిడ దైవజనులను గుర్తించింది, భక్తితో సంప్రదించింది, ఆతిథ్యం ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఎలీషా అంటే యెహోవాయే రక్షణ. బైబిల్ కాలేజీ పెట్టాడు కూడా, శిష్యులకు తరబేతి ఇచ్చేవాడు. ఆవిడ ఘనురాలు ఎందుకైంది? ఇంత విలువైన పనులు చేసింది కాబట్టి ఆ ఘనురాలే. ఘనురాలు అనే మాట తక్కువ సార్లు రాయబడింది. ఆ తక్కువ సార్లునే ఈ స్త్రీ గురించి రాయబడటం ప్రశంసనీయం. మరి తన మరి ప్రవక్త తన వాక్యము తన్ని ఎంతగానో ఆకర్షించింది. తన ఇంట్లో పెట్టుకుంటే ఇంకా గొప్ప ఆశీర్వాదాలు పొందాలని. ఆ దైవజనులు పెట్టుకోవడం అంటే దేవుణ్ణి గౌరవించడమే కదా. ఆ దగ్గరికి వెళ్ళి మా ఇంటికి రావాలి భోజనానికి అని చెప్తూ బలవంతం చేసిందన్నమాట. అంటే బలవంతం అంటే వచ్చే వరకు నిలబడి బతులాడుకుందని అర్థమవుతుంది. ఆమె అతని పట్ల చూపిన భక్తి శ్రద్ధలు చూసి ప్రవక్త ఆశ్చర్యపడ్డాడు. మనం ఇష్టపడితే మన గెస్ట్గా వస్తారు కదండి. ముందు ఫస్ట్ రోజు మంచి భోజనం పెట్టి రెండో రోజు పప్పు పెడితే విసుక్కుంటారు కదా. అలా కాకుండా ఒక రోజు కన్నా రెండో రోజు మంచి పదార్థాలు పెడుతూ ఉంటే ఓహో వీళ్ళు నిజంగా మనల్ని ప్రేమిస్తారని అర్థమైపోద్ది కదా. ఈవిడైతే అదే రీతిగా చక్కటి చక్కటి భోజనాలతో ఆయన సంతోషపెట్టింది, ఆతిథ్యం ఇచ్చింది. మరి ఆతిథ్యం ఇవ్వటం మరువ రాదని బైబిల్లో కూడా ఉంది. శ్రేష్టమైన వ్యక్తిత్వం దైవ సేవకులకు ఆతిథ్యం ఇవ్వటమే. అందువల్ల ఎన్నో దీవెనలు పొందుతాం. దైవజనులు మన ఇంటి గడపతో, నా ఫ్రెండ్ ఒకసారి నీ దైవజనులు మీ ఇంటికి వస్తూ పోతూ ఉంటారా, అది ఆశీర్వాదం అని చెప్పింది. నిజంగా అది ప్రతి ఇంటికి అవసరం అండి.
అది ప్రేమ అభిమానాలు చూపించాలి. 2 రాజులు 4:13 శ్రద్ధ, భక్తి, శ్రద్ధలు చూపించింది. వచ్చినప్పుడల్లా ఇంటికి రావడం పరిపాటి. ఆమె చూపిన ఆతిథ్యం బహుగా ఆయన్ని ఆకర్షించింది. ఆ ఇల్లు సేద తీర్చుకోవడానికి ఎలీషా ఇష్టపడ్డాడు. వస్తూ పోతూ ఉండే భక్తులు ఆ గది ఏర్పాటు చేద్దాం అనుకుంది కదా, మరి ఆ భర్త నీవు ఇష్టం అని చెప్పగానే నిర్మించింది, అది ప్రేమించింది. దాంట్లో ఉండే 4 వస్తువులు గుర్తుపెట్టుకుందాం. మంచము, బల్ల, పీట, దీపస్తంభం. మంచము, బల్ల, పీట, దీపస్తంభం, ఈ 4 వస్తువులు ఆత్మీయ అర్థాలు ఎంతో చక్కగా ఉన్నాయండి. ఇది డాక్టర్ నోవా గారు అంత డాక్టర్ అయి ఉండి అంత వైద్య వృత్తి చేస్తూ ఇంత చక్కగా సిద్ధపడి ఎన్ని వందల మెసేజెస్ పెట్టారో చెప్పలేదండి. ఆ మెసేజెస్ వీలైతే మీరు అందరూ మరి సేకరించుకుని అది ఆత్మీయ ఖాళీ సమయంలో ఆత్మీయంగా పొందాలని నేను కోరుకుంటున్నాను. అది శ్రేష్టమైన సమగ్ర క్రైస్తవ జీవితానికి ఉపయోగపడే వస్తువులు, ఆకర్షణీయంగా ఉండే వస్తువులు. ఎందుకంటే మరి ఇంటిలో వస్తువులు, మన ఇంటిలో ఈ 4 వస్తువులు ఉన్నాయా? ఈ 4 ఆత్మీయ అర్థంతో ఆలోచించుకుందాం. మరి ఆతిథ్యం దేవజనుల్ని సంతోషపెట్టాలని చేసినటువంటి ప్రయత్నంలో మరి మనం నిజంగానేనండి దూరదృష్టి గలది, ప్రేమ గలది. దేవుడు ఆత్మీయ పాఠాలు నేర్పిస్తున్నాడు. మంచం మొదటిది. యేసు క్రీస్తు మనకు మంచమే ఉన్నాడటండి. అది ఎట్లా ఆలోచిస్తే అలసిన వారికి మంచం నడుము వాల్చుకోవడం కావాలండి. మరి విశ్రాంతికి గుర్తు. విశ్రాంతి అనే మాట ఎక్కడుంది? మత్తయి 11:28-29 ప్రయాసపడి భారం మోసుకుని వారా విశ్రాంతి ఇస్తాడు. విశ్రాంతి ఇచ్చే దేవుడు కాబట్టి అది మంచానికి పోల్చారు. సాత్వికుడును దీన మనసు గలవాడును మీ ప్రాణాలకి విశ్రాంతి లభిస్తుంది. నేడు మానవుడు విశ్రాంతి లేని వాడుగా పాపభారంతో ఉన్నాడు. మనిషి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. దుష్టులకు నెమ్మది లేదు. మరి పొంగుచున్న సముద్రం వంటి వాడే. యోబు ప్రార్థనలో కూడా విశ్రాంతి ఎక్కడా అని ప్రశ్నించాడు. యేసు మనల్ని ప్రేమతో పిలుస్తున్నాడు. మన దోషులమని మన మనసాక్షి నేరస్థాపన చేస్తుంది. పాపం చేసేటప్పుడు మనసాక్షి కూడా మనం తెలుపుతుంది. నెమ్మది ఉండదు, అనుమానాలు ఉంటాయి. విశ్రాంతినిచ్చేది మనకి మంచమే కదా. క్రీస్తు మంచానికి సాదృశ్యంగా ఉన్నాడు. అయితే మంచం నిన్ను భరిస్తూ ఉండాలి. అది బలహీనంగా ఉంటే విరిగిపోద్ది ఎక్కగానే. అయితే మనం అది బరువైన మంచంగా ఉండాలి అంటే మన భారాలన్నీ ప్రభు భరించేవాడు, అన్ని విధాలా సరిపోయినవాడు. మరి మంచం పొట్టుగా ఉంటే అది సరిపడదు. యెషయా 28:20 కూడా పండుకొంటకు మంచము పొడుగు చాలదు, కప్పుకొంటకు దుప్పటి అనే మాట కూడా ఉందండి. అది విశ్రాంతి ఇవ్వదు. క్రీస్తే మనకు చాలని దేవుడు విశ్రాంతి ఇచ్చేవాడు, విశ్రాంతి నెమ్మది ఇచ్చే ప్లాన్ చేశారు. అయితే మీరు యెషయా చక్కగా ఇశ్రాయేలీలకు మర్చిపోయి అసహనంతో ఉండేటువంటి ఆ అనుభవాలు చక్కగా చెప్పాడు. అందుకనే దేవుడు మర్చిపోయినందుకు అష్షూరీయులకు శత్రువులకు అప్పగించి వాళ్ళకి పశ్చాత్తాపడి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చేదాకా ప్లాన్ చేశాడు దేవుడు. చుట్టూ ఎన్నో పట్టణాలు స్వాధీనపరిచేసుకున్నారు. యెషయా 34:1-4 వరకు. ఆయన ఆశ్రయించలేదు, లోబడలేదు. కష్టం వస్తే మరి దేవుని ఆశ్రయించకుండా ఐగుప్తును ఆశ్రయించారు. మంచమైన క్రీస్తుని వదిలిపోయారు. మంచమైన క్రీస్తు చాలదని తలించారు. క్రీస్తు మాత్రమే మన భారాలు భరించేవాడని గ్రహించుకోవాలి. మరి 1889 నుంచి 1979 వరకు చార్లీ బతికాడండి. వాడు మాట్లాడకుండానే యాక్షన్ ద్వారా నవ్వించాడు. కానీ తను విశ్రాంతి లేదు నాకు అని చివరిలో అసహనంగా చనిపోయాడు పాపం. క్రీస్తు మనకు మంచమై విశ్రాంతినిచ్చే దేవుడని గుర్తుంచుకోవాలి. అతను స్టీవ్ జాబ్స్ ఆయన మరి యాపిల్ సెల్ ఫోన్ సృష్టించిన వాడట. అది ఇండియా వచ్చాడట విశ్రాంతి కోసం 1974లో. కానీ క్యాన్సర్తో మరణించాడు. విశ్రాంతి లేకుండానే చనిపోయాడు. ఏదైనా విశ్రాంతి లేని వాళ్ళుగా మనం ఉండకుండా ప్రభు దగ్గర మనం విశ్రాంతి పొందే వాళ్ళంగా ఉందాం. అయితే మరి మైకిల్ జాక్సన్ కూడా విశ్రాంతి లేదు, మత్తుమందు తీసుకుని చనిపోయాడు. చాలా మంది నండి అశాంతితో చనిపోయే అనుభవాలు మనం వింటున్నాం. క్రీస్తు అయితే మనకి బలమైన వాడు, చాలినవాడు, విశ్రాంతి ఇచ్చేవాడని మనం ఆశ్రయిద్దాం. రెండవది బల్ల. బల్లపై అతిథి భోజనానికి మనం బల్ల సిద్ధపరుస్తాం. మరి క్రీస్తు ప్రభురాత్రి భోజనం అప్పుడు కూడా బల్లారాధన అంటాం. బల్లారాధన అనే మాటే ఉంటది. అది రొట్టె ద్రాక్షరసం తీసుకుని ప్రభుతో సహవాసం చేస్తాం. మన ప్రభుతో ఆదాము హవ్వలు అది కన్నా 3:8లో ఎంత చక్కగా సహవాసం చేశారు, వాళ్ళతో నడిచాడు, ఎంత చక్కని అనుభవం. పాపం వల్ల వారి సహవాసం కోల్పోయారు. అయితే ఆ పరిశుద్ధతకి అపవిత్రతకి పొందులేదు కదా. అయితే క్రీస్తు ఎంత అనంతుడు ఆయన, మరి దేవుడు మానవుడు, మరి దేవుడు. అందుకని రెండు కూడా son of man and son of God. అందుకని ఈయన మధ్యవర్తిగా మనకున్నాడు, సంధి కుదిర్చేవాడు. ఒక చక్కటి ఎగ్జాంపుల్ చెప్పాడండి నోవా గారు. ఏంటంటే ఒక చైనా వాడు తెలుగువాడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళిద్దరికి సంధి కుదిర్చా అనుకోండి, ఆ మధ్యవర్తికి ఏ భాష రావాలి? చైనా భాష రావాలి, తెలుగు రావాలి, రెండు వచ్చుండాలి. అలాగే రెండు వచ్చుండే వ్యక్తి అది దేవుడు మానవుడు అయ్యుండేటువంటి క్రీస్తే మనకి మన మధ్య సంధి కుదిర్చేటానికి సరిపోయినవాడు. అందుకనే సిలువలో మన దేవునికి మన చెయ్యి అప్పగించి సమాప్తం అనగలిగాడు కదండి. పాపం ద్వారా తెగిపోయిన బంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి మానవుడే వచ్చి మనల్ని ఆదరించాడు. అయితే ఒక చేతిని మన దేవుని చేతికి అప్పగించిన అనుభవం ఎంత గొప్ప అనుభవం అండి. రాజీ కుదిర్చాడు. అప్పుడు బలభోజనం సిద్ధపడుతుంది. అప్పుడే చక్కటి వచనం ఉంది, ప్రకటన 3:20, తలుపు వద్ద నిలిచి తట్టుచున్నాను, నాతో కూడా అతను, నాతో నేను అతనితో భోజనం చేస్తామని చెప్పాడు. తర్వాత ఇంకొక చక్కటి ఎగ్జాంపుల్ నిన్నే చెప్పాను. దావీదు సౌలు కుటుంబంలో మేలు చేయడానికి ఎవరన్నా ఉన్నారా, ఉపకారం చేయదలుచుకున్నానని మెఫీబోషెతుని పిలిపించి కుంటివాడిని ఆ బల్ల మీద భోజనం పెట్టడానికి చేశారండి. అక్కడ అర్థాలు కూడా చక్కటి అర్థాలు. లొతిబర దగ్గర ఆ ప్రాంతంలో మేతలేని స్థలంలో ఉన్నాడు. అక్కడ మరి మాకీరు అమ్మివేయబడిన స్థలంలో ఉన్నాడు, నల్లని వాడు అని అర్థం సైతాను. అయితే మనము నల్లని వాడు సైతాను ఆధీనంలో ఉండి మరి మేత లేని స్థలంలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమతో పిలిచి మరి దావీదు క్రీస్తుకు సాదృశ్యంగా మనల్ని భవిష్యత్తు కంపేర్ చేసుకుంటే అటువంటి స్థలంలో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆయన తెచ్చాడో అలాగే మనల్ని కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు, ఆయన మనల్ని ఉద్ధరిస్తున్నాడు. అది గుర్తుపెట్టుకుందాం. మంచం క్రీస్తు గుర్తు, మరి రెండవది మరి సహవాసానికి గుర్తు మనకి బల్ల, మూడవది పీట. పీట అర్థం మరి పీట వేసుకొని కూర్చుంటాం అంటే మరి గురువు దగ్గర నేర్చుకోవడానికి పీట కావాలి. మరి ప్రభు దగ్గర ఈ ఎలీషా ప్రవక్త ఉపదేశాన్ని పీట దగ్గర కూర్చుని పొంది మనకి వాక్యం ఆ స్త్రీకి వాక్యము అందించడానికి ఆవిడ కోరుకునే అర్థంతో ఆ పీట ఇచ్చింది. మనకు కూడా ఆ పీట అనుభవం కావాలండి. మరి ఏ విధంగా షునేమేరియాలో ఆ ఉపచారం చేసిందో బేత్నియాలో క్రీస్తుకు కూడా మరియా మార్త లాజర్ ఇంట్లో కూడా అటువంటి ఆతిథ్యమే దొరికింది. అక్కడ కూడా మరియా నిజంగానే మరి పీట అనుభవం పొందింది. దేవుని దగ్గర చక్కగా నేర్చుకుంది. క్రీస్తు పాదాల దగ్గర ఎంతో మంచిగా కూర్చుని చక్కగా నేర్చుకోవడం జరుగుతుంది. శిష్యుడు అంటే క్రమశిక్షణ పొందినవాడు, నేర్చుకునేది, దేవుని చిత్తం తెలపమని అడుక్కునేవాళ్ళు. చక్కటి మాట ఉందండి. ద్వితీయోపదేశకం 33:3, జనములను ప్రేమించుచు వారిని పాదముల వద్ద సాగిలపడి నీ ఉపదేశం అంగీకరించెదరు. పాదముల వద్దకు సాగిలపడి ఉపదేశం అంగీకరించే అనుభవం మనకు కావాలండి. సాగిలపడదాం, ఉపదేశాన్ని అంగీకరిద్దాం. ఎలీషా మరణించాక సమాధి చేస్తే కూడా మరి సైనికుడు తెచ్చి సమాధిలో పెడితే ఎముకలకే అంత శక్తి వచ్చి ఆడు బతికాడంటే బతికుండగా ఎంత శక్తివంతమైన సేవ చేశాడండి. దుప్పటి వేయగానే రెండింతల ఆత్మ పొంది రెట్టింపు మరి సంఖ్య గల అద్భుతాలు చేశాడు. అది కూర్చుని శక్తి పొందాడు. నాలుగోదిగా దీపస్తంభం. అది చక్కటి మాట. సమగ్ర జీవితానికి నాలుగో వస్తువు. ప్రకాశించే సాక్షిగా మన జీవితం ఉండాలి. చీకట్లో ప్రకాశించాలి. దీపం వెలిగిస్తే చీకటి పారిపోతుంది. వెలిగించబడిన దీపంగా మనం ఉండాలి. లోకానికి వెలుగై ఉన్నాడు క్రీస్తు, మన కూడా వెలుగై ఉన్నామని చెప్పాడు. మరి మన సాక్ష్యం వెలుగుమయంగా ఉండాలి. యోహాను మండుతున్న ప్రకాశించిన దీపమై ఉన్నాడని గొప్ప సాక్ష్యం పొందాడు. మనం అలాగే ఉండాలి. మత్తయి 5:16 మనుషులు మీ సత్క్రియలు చూచి వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. క్రీస్తు వెలుగుతూ ఉండాలని కోరుకుంటున్నాడు. చీకటిగా ఉన్నామా, వెలుగుగా ఉన్నామా? మండాలి. మండే క్రైస్తవులు చీకట్లో మనం వెలుగుతో ప్రకాశించుతూ ఉండాలి. క్రైస్తవుని సాక్ష్యం వెలుగుతూ ఉండటమే. క్రైస్తవుడు మండుచు ఉన్న క్రైస్తవుడు ఉన్న చోటే వెలుగుంటుంది. మన జీవితాలు అనేకులను వెలిగించాలి. ఈ నాలుగు వస్తువులు ఎంతో విలువే. అందుకనే 1 పేతురు 2:9 చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం పిలిచాడని చెప్పి ఉంటుంది. కాబట్టి క్రైస్తవుడు మరి ఈ నాలుగు వస్తువులు కూడా మనకి ఎంతో చక్కటి అనుభవాన్ని ఇస్తాయి. మరి అసలు గది సిద్ధం చేయడం ఒక భాగము, దానిలో వస్తువులు, మంచం విశ్రాంతి, బల్ల సహవాసము, పీట ఉపదేశము, నాలుగు సమగ్రమైన సాక్షి జీవితం చూపిస్తుంది. ఈ అనుభవాలు నాలుగు మనలో ఉన్నాయా? ఏ లేవో సరిచేసుకుందాం ప్రభు కృపలో. మరి ఈ నాలుగు అనుభవాలను పొందుకుని క్రీస్తుకు సన్నిహితులమై నిత్య రాజ్యానికి వారసులు అవటానికి మనం ప్రయాసపడదాం. అట్టి కృప మనకు దేవుడు అందించుగాక. ఆమెన్.